హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొన్ని మంచి మంచి టిప్స్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫస్ట్ టిప్లోకి వెళ్ళినట్లయితే మనము దోశ పిండిని రెడీ చేసుకుంటాం కదా. ఈ దోశ పిండిని మనం కావలసినంత తీసుకొని మిగిలిన పిండిని ఇలా ఏదైనా స్టీల్ పాత్రలో కానీ ఎయిర్ టైట్ జార్లో కానీ తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా. మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసినా సరే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పిండి ఇంకా పులుస్తుంది అనమాట, అదొకలాంటి స్మెల్ వస్తూ ఉంటుంది. అలా ఏమీ రాకుండా ఉండాలి అంటే మిగిలిన పిండిలో ఈ విధంగా 1 లేదా 2 తమలపాకులను వేసేయండి. ఫ్రెష్ తమలపాకులు తీసుకొని ఇలా పిండి మీద పెట్టేయాలన్నమాట. ఇలా పెట్టేసి మీరు మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక పిండి అసలు ఇంకా పులవదు, అలాగే ఎలాంటి స్మెల్ కూడా రాదు, ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. పిండి ఒక 2-3 రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. ఎందుకు అంటే ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఈ టిప్ చాలా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే మనము మార్కెట్ నుంచి కరివేపాకును తెచ్చుకుంటాం కదా, ఇలా కట్టలుగా. ఇలా తెచ్చుకున్న ఆకుని అలాగే ఒక ప్లాస్టిక్ కవర్లో కానీ లేదు అంటే ఒక డబ్బాలో కానీ ఆకుని స్టోర్ చేస్తాం కదండి. అలా చేస్తే ఏంటంటే ఈ ఆకు అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండదు, చెమ్మ చెమ్మ ఉంటుంది కాబట్టి ఆకు అనేది త్వరగా పాడైపోతుంది అనమాట. అలా కాకుండా ఇలా కట్టలాగే ఉన్నప్పుడు మనము ట్యాప్ కింద పెట్టేసి ఒకసారి నీట్గా కడిగేయాలన్నమాట ఆకుని. కడిగిన తర్వాత ఇక్కడ నేను ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక బాక్స్ తీసుకోండి, లేదు అంటే ఇలా ఏదైనా డబ్బా తీసుకోండి మూత ఉండేది. తీసుకొని అడుగున మీ దగ్గర టిష్యూ పేపర్ కనుక ఉంటే ఒక టిష్యూ పేపర్ని అడుగున పెట్టేసేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ డబ్బా అడుగు భాగాన టిష్యూని అయితే పెట్టేసుకోవాలి. టిష్యూ పెట్టిన తర్వాత మనము కరివేపాకుని కడిగినప్పుడు ఆ వాటర్ మొత్తం పోవాలన్నమాట. అలా పోయిన తర్వాత ఇప్పుడు మనము కాడల నుంచి ఆకును వేరు చేసి ఈ డబ్బాలో వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చేసుకోవాలన్నమాట. మనము అడుగున టిష్యూ పేపర్ని పెట్టాం కాబట్టి ఈ ఆకుకి ఏదైనా చెమ్మున్నా సరే ఈ టిష్యూ పేపర్ అనేది పీల్ చేస్తుంది అనమాట. మనకి ఇలా స్టోర్ చేసుకుంటే ఈ ఆకు మనకి ఒక 1 మంత్ వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుంది, అస్సలు పాడవదనమాట. మీరు తప్పకుండా ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. టిష్యూ పేపర్ కనుక ఉంటే ఖచ్చితంగా ఇలా మీరు ఏ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నా సరే, ప్లాస్టిక్ బాక్స్ కావచ్చు, అలాగే గాజు జార్ కావచ్చు, అడుగున టిష్యూ వేసేసి ఇలా కరివేపాకును పెట్టి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు ఉంటుందన్నమాట. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా మనము మార్కెట్ నుంచి నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదా, ఇప్పుడు ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కాబట్టి నిమ్మకాయ జ్యూస్ చేసుకొని తాగుతూ ఉంటారు కదండి. ఇలాంటప్పుడు నిమ్మకాయలు ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటాము. అలాగే రేటు కూడా చాలా ఉంది కాబట్టి ఈ నిమ్మకాయల్ని తెచ్చుకున్న తర్వాత ఇలాగే కవర్లో పెట్టి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కొన్ని రోజుల వరకే ఉంటాయన్నమాట, తర్వాత పాడైపోతాయి కాయలు. ఇలా మనం కవర్లో స్టోర్ చేసుకోకుండా ఇక్కడ నేను ఒక మంచి టిప్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. మనము ఈ కాయల్ని వాటర్తో నీట్గా కడగాలన్నమాట. కడిగిన తర్వాత క్లాత్ తీసుకొని నీట్గా చెమ్మ లేకుండా తుడిచేసుకోవాలి ఫస్ట్. ఇలా తుడిచిన తర్వాత మీ దగ్గర టిష్యూ పేపర్స్ కనుక ఉంటే టిష్యూ పేపర్ తీసుకొని ఒక్కొక్క టిష్యూ పేపర్లో ఒక్కొక్క కాయని ఈ విధంగా మడిచేసుకోవాలి.
ఇలా నిమ్మకాయల్ని టిష్యూ పేపర్లో చుట్టి ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కనుక మనము పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిమ్మకాయలు అసలు పాడవ్వండి, ఫ్రెష్గా ఉంటాయన్నమాట. మనం మార్కెట్ నుంచి ఎలా అయితే తెచ్చుకున్నామో అలాగే ఉంటాయి. మీకు 20 డేస్ నుంచి 30 డేస్ వరకు కూడా ఇవి పాడవ్వు అనమాట. కాకపోతే మనము ఇక్కడ సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలండి. ఒక్కొక్క కాయని ఒక్కొక్క టిష్యూలో పెట్టేసుకుంటే మనకి చాలా నీట్గా ఉంటాయి. చాలామంది ఏం చేస్తున్నారంటే న్యూస్ పేపర్లో నిమ్మకాయలని చుట్టేసి ఇలా బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నారు. అలా చేయడం వలన న్యూస్ పేపర్ పైన ప్రింట్ ఉంటుంది కదా, అది మనకి హెల్త్కి అంత మంచిది కాదనమాట. న్యూస్ పేపర్ని అవాయిడ్ చేసేసేయండి. ఇలా టిష్యూ పేపర్ ఉంటేనే మీరు ఈ విధంగా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోండి. చాలా రోజుల వరకు నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా ఉంటాయి. టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లాస్ట్ టిప్ ఏంటి అంటే, ఇక్కడ నేను ఒక జ్యూస్ బాటిల్ తీసుకున్నానండి. ఈ జ్యూస్ బాటిల్ చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. దీన్ని నేను మూత ఉంది కదా తీసేసి ఈ క్యాప్ భాగం ఉంటుంది కదా ఇంతవరకు చాకుతోటి కట్ చేస్తున్నాను. చాకును వేడి చేసి కట్ చేస్తే చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. ఇలా చాకుని కాల్చి కట్ చేయడం వలన చాలా త్వరగా నీట్గా కట్ అయిపోతుందండి. చూడండి, ఇక్కడ కట్ చేశాను కదా, దీన్ని దేనికి వాడుతానో ఇక్కడ నేను చూపిస్తాను ఒకసారి. దీన్ని పక్కన పెట్టేసుకొని మీ దగ్గర డబల్ టేప్ కనుక ఉంటే డబల్ టేప్ని కొద్దిగా ఇలా సిజర్తో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ డబల్ టేప్ని ఈ మూత ఉంది కదా దీనికి అంటించుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అంటించేసుకోవాలి. ఇలా అంటించిన ఈ మూత భాగాన్ని మన స్టవ్ వెనకాల టైల్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఈ విధంగా స్టిక్ చేసేసుకోవాలి. ఇలా స్టిక్ చేసుకున్న తర్వాత మనము కిచెన్లో ఎక్కువగా వాడేది లైటర్ కదండి. లైటర్ని వాడేసిన తర్వాత మనము ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాము, కొన్నిసార్లు కనపడదనమాట. అప్పుడు వెతుక్కుంటూ ఉంటాం, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అదంతా ఏం లేకుండా ఇలా మనం లైటర్ స్టాండ్ని తయారు చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా మనకి స్టవ్ పక్కనే ఈ లైటర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి కళ్ళెదురుగా కనిపిస్తూ ఉంటుంది కాబట్టి మనము ఎత్తుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఈ టిప్ కూడా అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈరోజు వీడియోలో టిప్స్ అన్నీ కూడా అందరికీ బాగా యూజ్ అయ్యే టిప్సే చెప్పాను అనుకుంటున్నానండి. ఈ వీడియోలో టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఏ టిప్పు మీకు బాగా నచ్చిందో ఒకసారి నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.